చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ వారసుడిగా చెప్పుకునే యాకోబు హబీబుద్దీన్ టూసీ సంభాజీనగర్లోని ఔరంగజేబు సమాధిని రక్షించాలని కోరుతూ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్కు లేఖ రాశాడు. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లా ఔరంగాబాద్ ఖుల్దాబాద్లో ఉన్న ఔరంగజేబు సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ నాగపూర్లో జరిగిన ర్యాలీలో హింస చెలరేగిన నెల రోజుల తర్వాత ఆయన ఈ డిమాండ్ తెరపైకి తెచ్చాడు. మొఘల్ చక్రవర్తి సమాధి ఉన్న వక్ఫ్ ఆస్తికి తాను ముతవల్లినని చెప్పుకొచ్చాడు. అంటే ఆ ఆస్తులు సంరక్షించాల్సిన బాధ్యత తనదేనన్నాడు టూసీ. చరిత్ర ప్రసిద్ధి చెందిన ఆ సమాధి విషయంలో రాజీ ధోరణి వద్దన్నాడు. జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా ఔరంగజేబు సమాధిని ప్రకటించాలని, పురాతన స్మారక చిహ్నాలు, పురావస్తు ప్రదేశాలు, అవశేషాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కింద రక్షించాల్సి ఉందని, కానీ ఇప్పుడు ప్రమాదం తలపెట్టడం భావ్యం కాదన్నాడు. నిబంధనల ప్రకారం రక్షిత స్మారక చిహ్నం వద్ద లేదా సమీపంలో ఎటువంటి అనధికార నిర్మాణాలు చేయకూడదన్నాడు. ఏవైనా మార్పులు, కొన్ని నిర్మాణాలను తొలగించడం, ధ్వంసం చేయడం నేరమన్నాడు. చట్టవిరుద్ధంగా అలాంటి పనులు చేయొద్దన్నాడు. అలా చేస్తే కఠిన శిక్షలు పడతాయన్నాడు. ఇదే విషయాన్ని పరిశీలించాల్సిందిగా ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్కు రాసిన లేఖలో టూసీ పేర్కొన్నాడు. సమాధిని రక్షించడానికి భద్రతా సిబ్బందిని నియమించాలని విజ్ఞప్తి చేశాడు. సినిమాలు, మీడియా, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం చూసి ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయన్నాడు. చారిత్రక ఆధారాలున్న అంశాలను తప్పుగా చిత్రీకరించడం ఘోరమన్నాడు. ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, దీని ఫలితంగా అనవసరమైన నిరసనలు, ద్వేషపూరిత ప్రచారాలు జరుగుతున్నాయని, ఇలాంటివి మంచివి కాదని ఆయన లేఖలో పేర్కొన్నాడు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం భవిష్యత్ తరాల ప్రయోజనం కోసం సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం అందరి బాధ్యత అన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రపంచ సాంస్కృతిక సహజ వారసత్వ పరిరక్షణ కోసం యునెస్కోలో ఇండియా భాగమైందన్నాడు. అందువల్ల స్మారక చిహ్నాలను నాశనం చేయడం, నిర్లక్ష్యం చేయడం, చట్టవిరుద్ధంగా మార్చడం అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన అన్నాడు. చట్టాలను అనుసరించి రక్షణ, భద్రత, సంరక్షణ చేపట్టేలా భారత ప్రభుత్వాన్ని, ఏఎస్ఐని ఆదేశించాలని టూసీ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ కార్యాలయాన్ని కోరాడు. మొత్తానికి దేశంలో ఔరంగజేబు సమాధిని మొఘల్ వారసుడు అంతర్జాతీయ సమస్యగా మార్చాలని చూస్తున్నాడు. ఈ మొత్తం వ్యవహారంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరకుండా నేరుగా ఐక్యరాజ్య సమితికి లేఖ రాయడంలో ఆంతర్యమేంటో మరి తేలాలి.